నమస్తే అండి, welcome back to Priyas Creative Thoughts. తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలున్న లడ్డు అండి, అదే నువ్వులు పల్లీల లడ్డు. రోజుకి ఒకటి తింటే చాలండి, మనకి నడుము నొప్పి, మోకాలు నొప్పి సమస్యలన్నీ క్లియర్ అవుతాయి. అది ఎలా తయారు చేయాలో చూసేయండి. ముందుగా ఒక బాండిని తీసుకుని ఒక కప్పు నువ్వుల్ని వేసుకుని లోటు ఫ్లేమ్లో 6 to 7 minutes పాటు ఫ్రై చేస్తూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటేనే మాడకుండా ఉంటాయండి. ఇదే కప్పుతో పల్లీలను కూడా తీసుకుని 10 to 15 minutes పాటు ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత చల్లారిన తర్వాత పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. రెండు కూడా మిక్సీ పట్టుకోవాలండి, కొద్దిగా బరకగా పట్టుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. 2 కప్పులకి కప్పున్నర ఆర్గానిక్ బెల్లం తీసుకోవాలి. మనకి మంచి ఫ్లేవర్ కోసం ఇలాచిని కూడా వేసుకుని బెల్లాన్ని కూడా వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకోవాలి. బెల్లం కరిగితే బాగా ఇలా ముద్దగా అవుతుందండి. బాగా అదిమిన తర్వాత లడ్డూలా చుట్టుకోవడమే. మీకు నచ్చిన షేప్ ఏదైనా తీసుకోవచ్చు, ఇలా అయినా తినేయచ్చు, లేదంటే ఇలా నువ్వుల్లో బోర్లించి ఇంకొకసారి లడ్డూలా ఒత్తుకుని తీసుకున్నా బాగుంటుందండి. 1 మంత్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. రోజుకి ఒక లడ్డు తింటే మనకి హెయిర్ ఫాల్ ప్రాబ్లం అనేది కంప్లీట్గా క్లియర్ అవుతుందండి. ఆ రోజంతా కూడా ఫుల్ ఎనర్జీగా ఉండరు. స్కూల్ నుంచి వచ్చే పిల్లలకి సాయంత్రం టైంలో పెడితే అస్తమాలు స్నాక్స్ కూడా అడగరండి, ఎందుకంటే అంత ఎనర్జీ ఉంటుంది ఈ లడ్డు అన్నది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.